CheyiVadalakuNesthama ధారావాహిక 5వ భాగం. రచన వేలూరి ప్రమీలాశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: సునీల దొరబాబుల పెళ్లి పెళ్లిపీటల మీద ఆగిపోతుంది. ప్రియురాలు రేవతితో అతని వివాహం జరుగుతుంది. సునీల పరిస్థితికి జాలిపడతాడు తేజ. అనుకోకుండా మెట్రో ట్రైన్లో ఆమెను చూస్తాడు. ఆమె తలపుల్లో మునిగిపోతాడు. స్నేహితుడు ప్రశాంత్తో కలిసి ఒక కంపెనీ స్టార్ట్ చేయాలనుకుంటాడు తేజ. అతన్ని సునీల సోదరి బిజినెస్ అనలిస్ట్ సుదతి కలుస్తుంది. రైల్వే స్టేషన్లో అబద్ధం అనే కుర్రాడు ఉంటాడు. అతను అనాథ. అతన్ని ఆప్యాయంగా పలకరించే మీనాకుమారి కనపడకుండా పోతుంది. అతను ప్రేమగా చూసుకునే కుక్క గాయాలతో మరణిస్తుంది. ఇక CheyiVadalakuNesthama ధారావాహిక 5వ భాగం వినండి. ఆఫీసులో ఒక్కడే కూర్చొని సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు తేజ. టేబుల్ పైన దొంతరగా పేర్చి ఉన్న పుస్తకాల మధ్య నుంచి సన్నటి పాకెట్ బుక్ లాంటిది ఒకటి తీసి అందులో ఏవో ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకుంటున్నాడు. హాయ్ తేజ గారు, how are you? Meet my sister Sunila. Just company ఇస్తానంటేను రెస్టారెంట్లో లంచ్కి వెళ్తూ ఇటువైపు తీసుకొచ్చాను. నవ్వుతూ తనతో పాటు అక్కడికి వచ్చిన సునీలను తేజకి పరిచయం చేసింది Sudathi. Oh, nice meeting you both. Shake hand ఇవ్వడం కోసం చెయ్యి ముందుకు చాస్తూ అన్నాడు తేజ. నమస్తే చిరునవ్వుతో పలకరించిన సునీల పెదవులను దాటి ఆమె మాట పెద్దగా బయటకు రాలేదు. కానీ అందుకు ప్రతి సమాధానంగా తేజ పెదవులపై చిరునవ్వు మెరవడం చూసి సిగ్గుతో ఆమె కళ్ళు కిందకి నేలచూపులు చూశాయి. అరవిరిసిన గులాబీల అందం ఆమె ముఖంలో మెరుపై మెరిసింది. ఏదో చల్లని హాయిగొలిపే భావన మనస్సుని గిరిగింతలు పెట్టడంతో షర్టు లోపలికి చేయి పెట్టుకుని గుండెలపై తడుముకున్నాడు తేజ. బ్రహ్మ సృష్టిలో ఒకే ముద్రతో ఉన్న రెండు బొమ్మలు పట్టి పట్టి చూస్తే తప్ప ఎవరెవరో పోల్చుకోవడం కష్టం. ఒకరేమో పూర్తి సాంప్రదాయ వస్త్రధారణలోనూ, మరొకరు అందుకు భిన్నంగా ట్రెండీగా ఉన్న ఆధునిక వస్త్రధారణలోనూ ఉన్నారు. ఇద్దరినీ ఓ కంట గమనిస్తూ మనసులోనే నవ్వుకున్నాడు తేజ. చిన్నగా గొంతు సవరిస్తూ అప్పుడే అక్కడికి వచ్చిన ప్రశాంత్ తేజ సునీలల వంక మార్చి మార్చి చూస్తూ చిన్నగా దగ్గాడు.
అంతవరకు ఒళ్ళు మర్చిపోయి ఆలోచనల్లో మునిగిపోయి ఉన్న సుదతి ఒక్కసారిగా ఉలిక్కిపడి సర్దుకొని కూర్చుంది. టేబుల్పై లిడ్తో మూసి ఉన్న గ్లాసుని చేతిలోకి తీసుకుని గబగబా నీళ్లు తాగుతున్న ఆమె వంక వింతగా చూసింది సునీల. పొలమారిన ఆమెను చూసి కంగారుగా, ఓ సడన్ ఎంట్రీతో కొంచెం గాబరా పెట్టినట్లున్నాను, సారీ, సుదతి మొహంలోని భావాలు చదవాలని ప్రయత్నిస్తూ అన్నాడు ప్రశాంత్. నోనో, అదేమీ లేదు అంటూ ముఖం పక్కకి తిప్పుకున్న ఆమెను చూసి నేనంటే ఈమెకెందుకింత కోపం అనుకుంటూ నవ్వుకున్నాడు ప్రశాంత్. మెల్లగా వర్క్ గురించి మాట్లాడుతూనే తేజ సునీల సుదతీల ఫీలింగ్స్ని గమనిస్తున్నాడు ప్రశాంత్. ఒకరికొకరు ఎప్పటినుంచో పరిచయం ఉన్నవారిలా అనిపించింది. ఏ పర్ఫెక్ట్ టీమ్ మనసులోనే అనుకున్నాడు ప్రశాంత్. సుదతి మనసులో ఆలోచన మరో విధంగా ఉంది. తేజను చూసినప్పుడల్లా పీటల మీద పెళ్లి ఆగిపోయిన తన అక్క సునీలకి సరైన జోడిగా అనిపిస్తున్నాడు. అందుకేనేమో ఆ రోజు ఆ పెళ్లి ఆగిపోయింది అని ఎన్నోసార్లు ఆమె మనస్సులో అనుకుంది. టేబుల్ సరుగులో నుంచి A3 size paper తీసి పెన్నుతో దానిమీద బార్ గ్రాఫ్స్ గీస్తూ తన అంచనాలో ఉన్న ఉద్యోగుల శాతం, వారి వయస్సు, వారి హోమ్ నీడ్స్కి సంబంధించిన వివరాలను కలర్ బార్స్ మీద నోట్ చేస్తూ కింద ప్రోడక్ట్ వివరాలు బ్లూ పెన్తో రాయసాగాడు Teja. Coming to the point, home నీడ్స్కి సంబంధించి వివిధ ఆకృతుల్లో రూపొందించిన రోబోలను మనం ఎకానమీ రేంజ్లో అందించే ప్రయత్నం చేస్తున్నాం. జ్ఞాపక శక్తిని కోల్పోయిన వారు, అంగవైకల్యంతో బాధపడుతున్నవారు జీవితాంతం మరొకరిపై ఆధారపడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇలాంటి వారికి ఇంటి పనులో ఆసరాగా ఉండేందుకే మనం తయారు చేసిన ఈ రోబోలు. సో ముందుగా వారి వారి అవసరాల తాలూకు డేటా మనం సేకరించి ఆర్డర్స్ తెచ్చుకోగలిగితే తదనుగుణంగా డిజైన్ చేసిన రోబోలను సప్లై చేయొచ్చు. ఇదేమీ కొత్త కాన్సెప్ట్ కాదు, కానీ మన దేశంలో టెక్నాలజీ వాడకాన్ని జనం ఇంకా అంతగా అలవాటు చేసుకోవడం లేదు. ముందుగా మన ప్రోడక్ట్ పనితీరు గురించి జనాలకు పరిచయం చేయాలి. ప్రాక్టికల్గా ఒకరి విషయంలో ఈ రోబోలు 100కి 100% సహాయకారిగా ఉంటాయి అని మనం ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. సోషల్ మీడియాలో వీటికి సంబంధించిన పోస్టు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడంతో పాటు వృద్ధాశ్రమాలు, హాస్పిటల్స్ యాజమాన్యాలకు కూడా మన రోబోల పనితీరు గురించి నమ్మకంగా చెప్పగలగాలి. అప్పుడే తగినన్ని ఆర్డర్లు తెచ్చుకోగలుగుతాం. ఏమంటారు? గెడ్డానికి పెన్ను ఆనించి కళ్ళెగరేస్తూ అడిగాడు తేజ. ఫెంటాస్టిక్! ఈ ఐడియా నచ్చే నేను నీ వెనక వచ్చాను. వర్క్ ఎప్పటి నుంచి మొదలు పెడదామో చెప్పు. నేను డిజైన్ చేసిన మోడల్స్ మీ ముందు ఉంచుతాను. ఆ తేజ, నువ్వు ప్రోగ్రామింగ్ కోడ్ ఇస్తే మనం ముందుగా అనుకున్నట్లుగానే సుదతి సేల్స్ డేటా విషయాలు చూసుకుంటుంది. ఇక సునీల గారు మాట్లాడుతూ మధ్యలోనే ఆగిపోయాడు ప్రశాంత్. Yeah, me planning and works allotment కూడా నాకు నచ్చింది. నేను ఈ బిజినెస్లో ఇన్వాల్వ్ అవ్వడానికి సిద్ధంగానే ఉన్నాను. బట్ మన స్టార్టప్లో వర్క్ షేర్ చేసుకోవడానికి మా సునీల సిద్ధంగా ఉన్నట్లు నాకు అనిపించడం లేదు. ఏమంటావు సునీల అంటూ తన సందేహాన్ని వెలిబుచ్చింది సుదతి. మెడలో వేలాడుతున్న చైన్కి ఉన్న లాకెట్ను చేతితో పెదవులకు ఆనించి మునిపట్టుతో కొరుకుతూ దీర్ఘంగా ఆలోచిస్తున్న సునీల తన అభిప్రాయాన్ని చెప్పడానికన్నట్లు మెల్లగా గొంతు సవరించుకుంది. నిజమే, నాకు ఈ స్టార్టప్లు అవి ఎంతవరకు నిలదొక్కుకోగలవు అన్నదానిపైన పెద్దగా అవగాహన లేదు. కానీ తేజ గారు, మీరు అన్నట్లు హోమ్ నీడ్స్ కోసం డిజైన్ చేసే రోబోలు అందుబాటులోకి వస్తే కొన్నాళ్ళకి మనుషులు తమ భావోద్వేగాలను మరొకరితో పంచుకోవడం కూడా మర్చిపోతారేమో అనిపిస్తోంది. యాంత్రికమైన జీవనంలో ఇప్పటికే ఒకరినొకరు గౌరవించుకోవడం, ప్రేమను వ్యక్తం చేయడం లాంటి ఫీలింగ్స్ తగ్గిపోయాయి. కొంతకాలానికి మనుషులు కూడా ఈ రోబోల్లాగే మరబొమ్మలైపోతారేమో అనిపిస్తోంది. ఈ మిషన్ల మీద ఆధారపడడం వల్ల శారీరక శ్రమను తగ్గించుకోవడం మాట అటుంచి చేసే ఆ కొద్ది పని కూడా లేక, సరిపడా వ్యాయామం లేక అనారోగ్యం కొని తెచ్చుకుంటారేమో అనిపిస్తోంది. మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళమవుతామేమో. మరోసారి ఆలోచించండి సాలోచనగా చెప్పింది Sunila. I appreciate your feelings Sunila. మీరన్నది కరెక్టే, కానీ మారుతున్న అవసరాలకు అనుగుణంగా మనము మారాలి. అందుకే ఈ కంపానియన్ రోబోల రూపకల్పన దిశగా ఆలోచించడం. ప్రస్తుతం ఉన్న ఉరుకులా పరుగులా ప్రపంచంలో ఇలాంటి వాటిపై ఆధారపడక తప్పదు. గడియారంలో ముళ్ళుల కన్నా వేగంగా పరిగెట్టాల్సిన రోజులివి. ఈ కంపానియన్ రోబోలు మనకి సహాయకారిగా ఉంటూ మన అవసరాలను తీరుస్తాయే తప్ప మనుషుల స్థానంలో వీటిని రీప్లేస్ చేయలేము. ఎందుకంటే మనమిచ్చే ఆదేశాలకు అనుగుణంగా మనం ఫీడ్ చేసిన సంకేతాలతో అవి పనిచేస్తాయి తప్ప వాటికి ఎలాంటి సొంత ఆలోచనలు ఉండవు. సో వీటి వల్ల మనుషులు భావోద్వేగాలు కోల్పోయి మర బొమ్మలుగా మారే అవకాశం ఏమాత్రం ఉండదు. అలాంటి భయాలేవి పెట్టుకోనవసరం లేదు. చూస్తూ ఉండండి, ఏడాది తిరిగేసరికి మనుషుల్లో మార్పు మనల్ని సమాజంలో ఏ స్థాయిలో నిలబెడుతుందో. ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇది బాగా వర్కౌట్ అవుతుందనిపిస్తోంది. మీలా సాంప్రదాయంగా ఆలోచించే ఇల్లాళ్ళు కూడా ఓపిక లేక ఉస్సూరుమంటున్నారు. ఇంటి పనిలో సహాయపడే ఈ కంపానియన్ రోబోస్కి డేటా ఫీడ్ చేసి ఇస్తే చాలు, చకచక పని చేసుకుని పోతాయి. అప్పటికి చెప్పడం ఆపి ఫైల్ క్లోజ్ చేసి డ్రాలో పెట్టాడు Teja. Let us have some tea అంటూ బెల్ నొక్కి బాయ్కి ఆర్డర్ చెప్పాడు. సునీల, మీ జాబ్ సెర్చింగ్ ఎంతవరకు వచ్చింది? టీ సిప్ చేస్తూ అడిగాడు.
హ్యాపీగా పెళ్లి చేసుకుని ఇంటి పని వంట పని చేస్తే చాలు అనే మొగుడు కోసం ఎదురు చూస్తోంది మా సునీల. నవ్వుతూ అంటున్న సుదతి మాటలతో అక్కడున్న అందరూ గట్టిగా నవ్వేశారు. సుదతి మాటలకు నొచ్చుకున్న సునీల ఎర్రబడిన మొహంతో లేచి వెళ్ళి కిటికీలో నుంచి బయటకు చూస్తూ నుంచుంది. ఓ సారీ, నా మాటలకు కోపమొచ్చిందా? సరదాగా అన్నాను. లైట్ తీసుకో సునీల, అందరూ చూస్తున్నారు, బాగుండదు. వెంటనే లేచి వచ్చి లో గొంతులో చిన్నగా చెబుతూ భుజం మీద చేయి వేసింది సుదతి. నేనిక వెళ్తాను అంటూ హ్యాండ్ బ్యాగ్ తీసి భుజానికి తగిలించుకుని సుదతికి సమాధానం చెప్పకుండా అక్కడ ఉండడం ఇష్టం లేనట్టు డోర్ వైపు దారితీసింది సునీల. ఓ, ఎందుకింత కోపం సునీల? మూవీకి వెళ్దామని టికెట్స్ బుక్ చేసుకున్నాం కదా, షోకి ఇంకా 1 అవర్ టైం ఉంది, వాచీలో టైం చూసుకుంటూ చెప్పింది సుదతి. నాకు మూవీ చూడాలని లేదు, నేను రాను, ఇంకెవరినైనా తీసుకువెళ్ళు, నాతో వచ్చినా నువ్వు మూవీ ఎంజాయ్ చేయలేవు, అసహనంగా బయటకు నడుస్తూ చెప్పింది సునీల. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయింది సుదతి. ఛ, అనవసరంగా సునీలకి కోపం తెప్పించాను, ఈరోజు ప్రోగ్రాం మొత్తం అప్సెట్ అయిపోయింది అనుకుంటూ డల్గా కూర్చుంది. జస్ట్ ఎ మినిట్ అంటూ బయటకు వచ్చేసిన సునీలని సమీపించి తాను 4 అడుగులు వేశాడు తేజ. ఆమె కాదనకపోవడంతో ధైర్యం చేసి కొంచెం క్లోజ్గా నడవడం మొదలుపెట్టాడు. రోడ్డు మీద ఇద్దరూ జంటగా నడుస్తూ ఉంటే ఎదురుగా వస్తున్న కాలేజీ అమ్మాయిలు నైస్ పెయిర్ అన్నట్లు సైగ చేయడం గమనించిన తేజ మనస్సులోనే నవ్వుకున్నాడు. మీకు అభ్యంతరం లేకపోతే మీకు నచ్చిన జాబ్ దొరికే వరకు నా కంపెనీకి అడ్వైజర్గా ఉండొచ్చు కదా. I mean, ఈ కంపెనీయన్ రోబోస్తో పాటే సేఫ్టీ డివైజెస్ కూడా ప్లాన్ చేస్తున్నాం. వీటిని చేతికో లేక మనం నడిచేటప్పుడు చెప్పులకో పెట్టుకోవడం వల్ల ఏదైనా రిస్క్ ఫేస్ చేసిన సమయంలో మన వివరాలు మన వారికి తెలుసుకోవడం సులభం అవుతుంది. ఈ డివైజెస్కి GPS అనుసంధానం చేయడం ద్వారా ఇదంతా సాధ్యపడుతుంది. ఇలాంటి మోడల్స్ డిజైనింగ్లో మీలా ముక్కుసూటిగా మాట్లాడే తెలివైన ఆడవాళ్ల సలహాలు, సూచనలు చాలా అవసరం. ఏమంటారు? సమయం చూసుకుని తన మనసులో మాట బయటపెట్టాడు. తేజ చెబుతున్నదంతా వింటూ మౌనంగా నడుస్తున్న సునీల పెదవులపై మెరిసిన చిరునవ్వును ఆమె అంగీకారానికి సూచనగా భావిస్తూ thank you, thank you so much అంటూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. చొరవ తీసుకున్నందుకు ఆమె అభ్యంతరం చెప్పలేదు. మనసులోనే thank God అనుకున్నాడు తేజ.
ఇదిగో మేం ప్రోగ్రామింగ్ చేసిన మోడల్ డివైస్. ఇది చూడ్డానికి జస్ట్ ఏ రిస్ట్ బ్యాండ్ లాగా ఉంటుంది. కానీ దీన్ని చేతికి పెట్టుకుని GPS on చేసి ఉంచితే ఏదైనా రిస్క్లో ఉన్నప్పుడు ఈ చిన్న హుక్ని ప్రెస్ చేస్తే చాలు, మీరెక్కడున్నది సెంట్రల్ ప్యానెల్కి సిగ్నలింగ్ ద్వారా అనుసంధానం చేయబడుతుంది. ఇలా మీరు వేరే వారి మొబైల్కు కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. దానివల్ల వారికి మీరెక్కడున్నది తెలిసి వెంటనే స్పందించడానికి అవకాశం ఉంటుంది. దీన్ని మీ చేతికి ఉంచండి, జస్ట్ ఫర్ ట్రయల్. ఓసారి నా మొబైల్కి కనెక్ట్ అవ్వండి అంటూ తాను ప్రోగ్రామింగ్ చేసిన సేఫ్టీ డివైజ్ని సునీల చేతికి అమర్చాడు తేజ. అతను తన పక్కన ఉంటే ఆమెకి కొంత ఆలంబనంగా అనిపించినట్లు అతని చేతిలో ఆమె చేతి వేళ్లు బిగుసుకున్నాయి. తేజ మాటలు సునీల్ను చాలా ఆలోచింపజేశాయి. ఇన్నాళ్ళు ఇలాంటి వాటికి ప్రాక్టికబిలిటీ తక్కువగా ఉంటుందేమో అనుకున్న సునీలకి ఇప్పుడు ఇలాంటి డివైజెస్ పెట్టుకోవడం ఎంత అవసరమో అర్థమైంది. మెల్లగా తేజ చెప్పిన కాన్సెప్ట్తో ఏకీభవించడం మొదలుపెట్టింది. తాను తయారు చేసిన ఆ డివైస్ పట్ల సునీల సానుకూలంగా స్పందించడం తేజకి కొండంత బలాన్నిచ్చింది. ఇద్దరి దారులు వేరైనా అభిరుచులు మాత్రం ఒకటే కావడం వల్ల వారి మధ్య స్నేహం చిగురించింది. తరచూ సునీల కూడా రోబోటిక్ ప్రజెంటేషన్స్లో పాల్గొనడం మొదలుపెట్టింది. మెల్లమెల్లగా సూచనలిస్తూ తేజ, ప్రశాంతులు స్టార్టప్లో సుదతితో పాటు తాను వర్కింగ్ పార్ట్నర్గా మారింది సునీల. ఇంకా ఉంది CheyiVadalakuNesthama ధారావాహిక 6వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.